నమస్తే, welcome to our channel. నేను విశాల్ని. వైసీపీ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్లో కొన్ని కీలకమైన అంశాలు మాట్లాడటం జరిగింది. మరి ముఖ్యంగా చూసుకుంటే liquor scam సంబంధించి దౌర్జన్యంగా అరెస్టు చేస్తున్నారు, అక్రమంగా అరెస్టు చేస్తున్నారని వ్యాఖ్యలు చేస్తున్నారు. నిజంగా దౌర్జన్యంగా అక్రమంగా అరెస్టులు చేస్తున్నారు కూటమి ప్రభుత్వం. మరో పక్క చూసుకుంటే ఇక liquor scam సంబంధించి ఈ నెల పద్దెనిమిది వరకు ఎవరైతే నిందితులు ఉన్నారో liquor scam సంబంధించి వాళ్ళకి పద్దెనిమిది వరకు రిమాండ్ పొడిగించారు. అయితే మిథున్ రెడ్డి ఓటు వేయాలని చెప్పి వెళ్ళి బెయిల్ మీద బయటకు వచ్చారు. తర్వాత నిన్న ఆయన పుట్టినరోజు అయితే ఇక జైల్లో చేసుకున్నారా, బయటే చేసుకొని జైల్లోకి లోపలికి వెళ్ళిపోయారా, ఇలాంటివన్నీ డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
liquor scam సంబంధించి అంబటి రాంబాబు విమర్శిస్తున్నారు, అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు, దౌర్జన్యం చేస్తున్నారు అన్న వ్యాఖ్యలు చేస్తున్నారు. మరో పక్క చూసుకుంటే వాళ్ళకి ఈ నెల పద్దెనిమిది వరకు ఎవరైతే నిందితులు ఉన్నారో liquor scam సంబంధించి పద్దెనిమిది వరకు పొడిగించారు. అయితే మరో పక్క చూసుకుంటేనేమో మిథున్ రెడ్డి పుట్టినరోజు బయట చేసుకున్నారా, జైలు బయట చేసుకున్నారా, లేకపోతే జైలు లోపల చేసుకున్నారా అంటే ఏమంటారు మేడం మొత్తానికి?
ముందు అసలు అంబటి రాంబాబు గారు ఇప్పుడే మాట్లాడుతున్నారు. వారు అన్నది ఏంటంటే అసలు లిక్కర్ స్కామే లేదు, వీళ్ళు గందరగోళం చేస్తున్నారు, వీళ్ళు ఏంటి జగన్మోహన్ రెడ్డి చుట్టాలంటారు, మరొకటి అంటారు, బంధువులు అంటారు, అక్కడ ఏం దొరుకుతాయి వాళ్ళ ఇంటికి వెళ్తే దొరకవా, ఇదే ఏంటి ఈనాడు వాళ్ళవేం ఉండవా, ఏంటంటో మాట్లాడుతున్నాడు ఆయన. ఇప్పుడు సోదాలు చేశాక దొరికాక అక్కడ కంప్యూటర్లు దొరికాయన్నారు, కంప్యూటర్లో డిస్కులు దొరికాయంటారు, ఆధారాలు దొరికాయంటారు, అక్కడ ఏమీ లేదు అని వాదిస్తున్నాడు. పైగా అంటాడు ఇవాళ రిమాండ్ పొడిగించారు కదా, ఇవాళతోటి రిమాండ్ అయిపోయిన వాళ్ళకి కోర్టు పొడిగించింది వాళ్ళకి లిక్కర్ స్కామ్లో. సో దాని మీద ఇంకా ఏమి మా అంటే మింగలేక కక్కలేక మొన్న ముగ్గురు రిలీజ్ అయ్యారు, వాళ్ళ ముగ్గురిని ఎలాగైనా బెయిల్ రాకుండా చూడాలని అనుకున్నారు. కానీ జనరల్గా అంటే ఒక సరైన ఏమంటారు ఛార్జ్ షీట్ ఫైల్ చేయకపోతే తొంభై రోజుల్లోపు ఏ నిందితుడికైనా బయటకు వచ్చే అధికారం ఉంటుంది వాళ్ళకి బెయిల్ మీద అని చెప్తున్నాడు. అసలు ఇవాళ అంబటి రాంబాబు మాట్లాడుతున్న మాట ఏమన్నా అర్థం ఉందండి? ఎందుకంటే నర్రెడ్డి సునీల్ రెడ్డి ఎవరైతే ఉన్నారో అతను జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వ్యక్తే కదా, చుట్టరికం ఉంది, ప్లస్ అతని దగ్గర పనిచేశాడు కదా. ఇప్పుడు అతని దగ్గరే కదా ఈ డొల్ల కంపెనీలకు సంబంధించి ఇవన్నీ హైదరాబాద్లో దొరికాయి, అక్కడ కూడా దొరికాయి, ఆంధ్రాలో కూడా. సో నేను అనేది ఏంటంటే వీళ్ళు ఇవాళ పైగా అసలు లేని దాని గురించి ఇంత గందరగోళం చేస్తోంది ప్రభుత్వం అంటాడు. అసలు లేకపోతే ఇవాళ సిట్ అనేది ఎక్కడికక్కడ ఆధారాలు చూపిస్తే, నిన్న నిన్న కూడా సంజయ్ అనే వ్యక్తి ఏం చేశాడండి? నిన్న కూడా అతను సహకరించలేదు కదా. మరి నిజాలు చెప్పాలి కదా. ఓకే ఏమీ లేదు, మరి అక్కడ నీకు ఎవిడెన్స్లు చూపించినప్పుడు ఏమీ లేకపోతే, తప్పు లేకపోతే సంజయ్ నిన్ను వదిలేయాలి కదా.
అంటే వాళ్ళకి ఏమైనా సరదానా?
అవును.
ఇప్పుడు అతను అసలు అంబటి రాంబాబు గారి వాదనలో ఏమైనా పసుందా? నిన్న కూడా మనం అన్నాం, మీకు గుర్తుంటే కనుకైతే, అసలు అంబటి రాంబాబు ఎందుకు మాట్లాడతారు, సజ్జలు ఎందుకు మాట్లాడతారు, ఆ కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలు ఎందుకు పాపం మాట్లాడటం లేదు, వాళ్ళని ఎందుకు మీరు బయటికి రానివ్వట్లేదు, కాళ్ళు చేతులు కట్టేసి ఎందుకు ఉంచారు, వాళ్ళ నోరెందుకు కట్టేశారు మీరు? వాళ్ళని ఇమ్మనండి ఆన్సరు. నిజాలు అప్పుడు తన్నుకుంటూ బయటకు వస్తాయి. మీరందరూ ట్రైన్ అయిపోయి ఎలా అబద్ధాలు చెప్పాలో ట్రైనింగ్ అయ్యారు. వాళ్ళకి నిజాలు మాట్లాడే అవకాశం ఇవ్వరు, అబద్ధాలు చెప్పే అవకాశం ఇవ్వట్లేదు మీరు. కాబట్టి ఇవాళ అంబటి రాంబాబు మాట్లాడిన దానికి అంటే వాళ్ళు ఎంత ఉలిక్కి పడుతున్నారు, ఎంత భయపడుతున్నారు అనేది మనకి ప్రతి నిమిషం అర్థమవుతుంది. ఓ పక్క సజ్జలు మాట్లాడతాడు, ఇంకో పక్క ఈయన మాట్లాడతారు, అంటే ఎవడికి వాడు వాళ్ళ ఇష్టానికి చెప్తారు. ఇవాళ అసలు యాక్చువల్గా ఇందాక షర్మిల గారు మాట్లాడిన దాంట్లో ముందు దానికి ఆన్సర్ ఇవ్వాలి వీళ్ళందరూ. రాజారెడ్డి వారసుడు కాదని అంటున్నారు కదా, మరి జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా వారసుడు అయ్యాడో అది చెప్పమనండి వీళ్ళందరినీ. ఇప్పుడు లిక్కర్ కేసు ఉందా లేదా అనేది ఇక డిబేట్ కాదు కదా. ఇప్పుడు వైసీపీ వాళ్ళని ఎవరు అడగలేదు లిక్కర్ కేసు ఉందా లేదా అని, ప్రజలు కూడా అడగట్లా. Because ప్రజలకు తెలుసు liquor scam జరిగింది అనేది ప్రజలకు అర్థమైంది కాబట్టి వాళ్ళు మీ మాటలేం వింటలేదు. వాళ్ళు వాళ్ళు అడుగుతున్నారు ఇంకా ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, ఎందుకు ఇంత డ్రాగ్ అవుతోంది కేసుని వాళ్ళు అడుగుతున్నారు. లేకపోతే వాళ్ళు అడగరుగా.
లేదు.
కాబట్టి మీరు ఇవాళ మీ అంతర్గత గోళ్ళు ఏంటో అవి చూసుకోండి. అక్కడ షర్మిల కొడుకుని తీసుకొస్తోంది ఆవిడ వారసుడి కింద. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీరు ఏం చేయాలో తలలు పట్టుకోకుండా ప్రజలకు కూడా సమాధానం చెప్పండి. అంతే తప్ప ఉన్న లిక్కర్ స్కామ్కి లేదని చెప్పకండి. liquor scam చేశారా లేదా, మూడు వందల కోట్లు మీరు ప్రజలకు ఎలక్షన్స్ ముందు ఎలా పంచారు, తర్వాత మూడు వేల రెండు వందలు మూడు వేల ఆరు వందల కోట్లు దుబాయ్కో ఎక్కడికో ఎలా వెళ్ళాయి, అన్నీ మీకు తెలుసు, సిట్ వాళ్ళకి తెలుసు. అవన్నీ బయటకు వస్తాయి, కంగారేం లేదు. తర్వాత మీరు మిథున్ రెడ్డి గురించి మాట్లాడారు. మిథున్ రెడ్డి నిన్న బర్త్డే చేసుకున్నాడా లేదా? అసలు ముందు నిన్న మిథున్ రెడ్డి బర్త్డే అండి. పాప ఐదో రోజు ఆయన జైల్లోకి వెళ్లాల్సి వచ్చింది. ఐదు రోజులు పర్మిషన్ ఇచ్చింది కదా కోర్టు, వైస్ ప్రెసిడెంట్ ఎన్నికల్లో ఈయన ఓటు వేయడానికి. సో మరి ఈయన అంటే వైసీపీ తరఫున కూడా ఇద్దరు ముగ్గురు హిందీ కూటమికి వేసారట. మరి అందులో ఈయన ఉన్నాడా లేదా మనకు తెలియదు, బీజేపీకి వేశాడా సపోర్ట్గా లేకపోతే అటు వేశాడా అని. రెండోది నిన్న ఆయన పుట్టినరోజు, అంటే పుట్టినరోజు పూట ఏంటండి మళ్ళీ జైలుకి పంపించేశారు, పర్మిషన్ ఇవ్వచ్చు కదా అని అనుకోవచ్చు. అది మన చేతుల్లో లేదు. ఒకటి, ఆయన పుట్టినరోజు వేడుకలు చేసుకున్నారా లేదా మనకే న్యూస్ బయటికి రాలేదు. ఇంకొకటండి, కర్మ రిటర్న్స్ అని చంద్రబాబు నాయుడు గారి పెళ్లి రోజు ముందు రోజే కదా ఆయన అరెస్ట్ చేశారు తెల్లారకట్ట, ఆ రోజు మరి మర్నాడు అయింది. కాబట్టి మీరు చేస్తే ఒప్పును, ఎదరవాడు చేస్తే తప్పు. ఇందులో ఆయన ఇప్పుడు ఇందులో కూటమికి ఏంటి సంబంధం? ఆయన బర్త్డే రోజు ఆయన జైల్లోకి వెళ్ళాల్సి రావడం ఆయన కర్మ అది.
అందుకని అది కోర్టు ఇచ్చిన తీర్పు, ఎవరు ఇచ్చిన తీర్పు కాదు. కాబట్టి మిథున్ రెడ్డి దాన్ని అనుసరించి వెళ్ళాలి. వెళ్ళకపోతే మళ్ళీ దానికి ఇంకో రకంగా శిక్ష ఉంటుంది. అందుకని చచ్చినట్టు అందులో ఎంపీగా ఉన్నాడు, కోర్టు ధిక్కరణ కింద చేశాడంటే మొత్తానికి అన్నీ పోతాయి. అందుకని తెలివిగా నిన్న వెళ్ళాడు. కాకపోతే ఇంట్లో మరి పండగ చేసుకునే ఉంటాడు, మనకు తెలియదు. లేకపోతే ఈ బాధలో చేసుకోలేదో అది కూడా మనకు తెలియదు. ఏది ఏమైనా ఇవాళ liquor scam ఉండబట్టే నిన్న మిథున్ రెడ్డి చచ్చినట్టు మళ్ళీ వెనక్కి వెళ్ళాడు, లేకపోతే వెళ్ళాడు కదా. అంటే అంబటి రాంబాబు గారు చెప్తున్నాం మనం, అంబటి రాంబాబు గారు అసలు liquor scam లేకపోతే వీళ్ళందరూ జైల్లో ఎందుకున్నారు, మళ్ళీ పద్దెనిమిది వరకు రిమాండ్ ఎందుకు పొడిగించింది కోర్టు అని అడుగుతున్నాం. సో అందుకని అంబటి రాంబాబు గారు ప్రెస్ మీట్ పెట్టే ముందు కొంచెం ఏం జరుగుతోంది పొలిటికల్గా, లేదు కోర్టులు ఏం చెప్తున్నాయి, ఇవాళ ఏం జరిగింది, ఈ నిమిషానికి ఏం జరిగింది అనేది తెలుసుకుని మాట్లాడితే కొంచెం బాగుంటుంది. ఎంత లాయర్ అయినా కూడా అన్నీ తెలియాలని లేదు, తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. తెలుసుకున్నాక మాట్లాడితే కొంచెం మర్యాద ఉంటుంది.
మరి అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు, దౌర్జన్యం చేస్తున్నారు అంటున్నారు. మరి నిజంగా
ఆ పదాలు ఎవరికి వర్తి వర్తిస్తాయో మీరు చెప్పండి. దౌర్జన్యాలు, అక్రమాలు, అన్యాయాలు, తర్వాత కిడ్నాపులు, లేకపోతే మరొకటి, అవన్నీ వైసీపీకి సంబంధించిన మాటలు. అంటే వాళ్ళ హయాంలో జరిగినవి. జగన్మోహన్ రెడ్డికి అలాంటివి బాగా తెలుస్తాయి ఆ పదాలు. ఆయన తెలుగు సరిగా రాకపోయినా కొద్ది ప కొన్ని పదాలు చాలా బాగా వంటబట్టాయి. అందులో ఈ పదాలు బూతులు అట్లాంటివన్నీ వాళ్ళకి ఇచ్చేశారు, అంటే గంపగుత్తగా వాళ్ళకి ఇచ్చేశారు, పేటెంట్ వాళ్ళకే, వైసీపీకే. అందుకని ఆయన మాట్లాడుతుంటే కొంచెం నవ్వు వస్తుంది. కాబట్టి దౌర్జన్యాలు అవన్నీ మీ హయాంలో జరిగాయండి. ఇప్పుడు న్యాయ పోరాటాలే జరుగుతున్నాయి, న్యాయ విచారణలే జరుగుతున్నాయి. అంటే ఇందులో కూటమికి కూడా సంబంధం లేదు. కోర్టులోనూ తర్వాత సిబిసిఐడి లేదంటే సిట్లు వాళ్ళు చూసుకుంటున్నారు, పోలీస్ శాఖలు, అంటే ఎవరి పని వాళ్ళు సక్రమంగా చేస్తున్నారు. ఇందులో ప్రభుత్వం ఇన్వాల్వ్ అవ్వాలి, లేకపోతే ముఖ్యమంత్రి ఇన్వాల్వ్ అవ్వాలి, ఇంకా వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వాలి అని లేదు. వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ లేదు కాబట్టే ఇవాళ మీరు ఇంకా కొంచెం ఫ్రీగా మాట్లాడుతున్నారు, భావ ప్రకటన స్వేచ్ఛ ఇచ్చారు వాళ్ళు. అది ఇలా ఎగిరెగిరి పడ్డానికి కూడా ఉండదు కదా. అందుకని మీరు గతంలో ఎలా బిహేవ్ చేశారు, ఎలా పవన్ కళ్యాణ్ అడ్డుకోవాలనుకున్నారు, మీరు అడ్డుకోవడం వల్ల ఏం జరిగింది అక్కడ, ఒక కూటమి ఏర్పడి కూటమి ఎట్లా ప్రభంజనం సృష్టించింది, ఇవన్నీ మీకు గుర్తుండే ఉంటాయి. మళ్ళీ అనవసరంగా నోరు పడేసుకుని మళ్ళీ ఇంకేదో కొత్త సమస్యలు తలకెత్తుకోవద్దని మనం అంబటి గారికి, ముఖ్యంగా వైసీపీకి చెప్తున్నాం.
Thank you madam.
Thank you.